ఇంగ్లాండ్ టూర్లో టీమిండియా నాలుగో టెస్టుకు రెడీ అవుతుంది. తొలి టెస్ట్ ఓడిపోయిన తర్వాత బౌన్స్ బ్యాక్ అయిన భారత్ రెండో మ్యాచ్ గెలిచి సిరీస్ను సమం చేసింది. మూడో టెస్ట్లోనూ దాదాపుగా గెలుపు అంచుల వరకు వెళ్లిన చివరికి పరాజయం పాలైంది. ఫలితంగా ఐదు టెస్టుల సిరీస్లో ఒకటి రెండుతో వెనకబడింది. సిరీస్ చేజారకుండా ఉండాలంటే మిగిలిన రెండు మ్యాచ్ల్లోనూ భారత్ గెలవాల్సిందే. నాలుగో టెస్టుకు ఆతిథ్యమిస్తున్న మాంచెస్టర్లో భారత్కు అత్యంత చెత్త రికార్డు ఉంది. ఇక్కడ ఒక్కసారి కూడా భారత్ టెస్ట్ మ్యాచ్ గెలవలేదు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మాంచెస్టర్ వేదికగా భారత్ జట్టు తన తొలి టెస్ట్ మ్యాచ్ ఆడింది. అది డ్రాగా ముగిసింది. ఇప్పటివరకు ఇక్కడ మొత్తం తొమ్మిది టెస్టులు ఆడిన టీమిండియా ఒక్కదానిలోనూ గెలవలేదు. దీనిలో నాలుగు మ్యాచ్లు ఓడిపోగా ఐదు మ్యాచ్లు డ్రాగా అయ్యాయి. భారత్ జట్టు చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో ఈ మైదానంలో టెస్ట్ మ్యాచ్ ఆడింది. ఆ మ్యాచ్లో ఇన్నింగ్స్ యాభై నాలుగు పరుగుల తేడాతో ఓడిపోయింది. దాదాపు పదకొండు సంవత్సరాల తర్వాత టీమిండియా ఇక్కడ మళ్ళీ టెస్ట్ మ్యాచ్ ఆడబోతుంది. ప్రస్తుతం భారత జట్టులో ఉన్న ఆటగాళ్ళందరికీ ఇక్కడ ఆడటం తొలిసారి. ఓవరాల్ రికార్డులో ఇక్కడ భారత్ హైయెస్ట్ స్కోర్ నాలుగు వందల ముప్పై రెండు రన్స్గా ఉంది. పంతొమ్మిది వందల తొంభైలో ఇంగ్లాండ్ పైన ఈ స్కోర్ చేసింది. అలాగే మాజీ కెప్టెన్ అజారుద్దీన్ నూట డెబ్బై తొమ్మిది రన్స్తో హైయెస్ట్ స్కోరర్గా ఉన్నాడు. బౌలింగ్లో దిలీప్ దోషి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆరు వికెట్లు పడగొట్టడం బెస్ట్ పెర్ఫార్మెన్స్గా ఉంది. మరోవైపు ఇక్కడ ఇంగ్లాండ్కు తిరుగులేని రికార్డు ఉంది. మాంచెస్టర్లో ఎనభై నాలుగు టెస్టులు ఆడిన ఇంగ్లాండ్ వాటిలో ముప్పై మూడు గెలిచి పదిహేను ఓడిపోయింది. ముప్పై ఆరు మ్యాచ్లు డ్రా అయ్యాయి. కాగా ఈ గ్రౌండ్లో జో రూట్కు అద్భుతమైన రికార్డు ఉంది. దీంతో లార్డ్స్ టెస్ట్తో మళ్లీ ఫామ్లోకి వచ్చిన రూట్ను కట్టడి చేయకుంటే మాత్రం భారత్కు నాలుగో టెస్ట్లో కష్టాలు తప్పవు.